ఇప్పుడు విశ్లేషిద్దాం, కొనసాగిస్తున్నానండి. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. అప్పుడు తతః అప్పుడు శంఖాశ్చ భేర్యశ్చ, శంఖాలంటే సముద్రంలో పెద్దవి దొరుకుతూ ఉంటాయి, నదీ ప్రవాహాల్లో దొరుకుతూ ఉంటాయి శంఖం, మీరంతా చూసి ఉంటారు. భేరియశ్చ అవి మీరు సినిమాల్లో ఎక్కువగా చూసుంటారు, పెద్ద ఢంకాలా ఉంటుంది, చేత్తో ఇలా పట్టి ధ్వని కలిగిస్తూ ఉంటారు. ఒకప్పుడు మనకి ఇప్పుడైతే వాచీలు అన్ని అలారాలు ఉన్నాయి, ఒకప్పుడు లేవు. నగర మోగించడానికి భేరీ మోగించేవాళ్ళు, యుద్ధ భేరీ మోగించేవాళ్ళు. పణవానక గోముఖాహ, గోవు చర్మంతో చేసినటువంటి శబ్దాలు కలిగించే వాయిద్యాల పేర్లు ఇవి. ఇవి సహసైవాభ్య హన్యంత, ఎంత భీకరంగా వినబడ్డాయంటే నగారాలు, తప్పెటలు, మృదంగాలు ఇవన్నీ చాలా వాద్యాలని ఒకేసారి మోగింపబడ్డాయి. ఎందుకంటే ఏదో ఒకవైపు అటు పాండవుల వైపు ఇటు కౌరవుల వైపు సైన్యాధ్యక్షుడు శంఖం పూరించాడు. అది ప్రారంభానికి సూచిక. యుద్ధ ప్రారంభం అవుతుంది, ఒక కర్మ ప్రారంభం అవుతుందంటే శంఖం పూరించారని అందుకే ఇప్పటికీ అంటారు మనకి. కాబట్టి శంఖం పూరించాడు సైన్యాధ్యక్షుడు కాబట్టి ఆ కర్తవ్యం ఎవరికైతే ఉందో వాయిద్యాలు మోగించవలసిన కర్తవ్యం, వాళ్ళంతా ఒక్కసారిగా వాళ్ళ వాళ్ళ వాయిద్యాలన్నింటినీ మోగించారు. అది ఎలా ఉంది అని అంటే సశబ్ద, మంచిదైనటువంటి ఆ శబ్దం అభవత్, మొత్తం భూన భోంతరాలన్నీ కూడాను పిక్కటిల్లా చేశాయి. అంటే రీసౌండ్ వచ్చిందన్నమాట. అంత పెద్దగా శబ్దం కలిగింది. ఆ శబ్దం ఎలా ఉంది అని అంటే భయంకరంగా అనిపించింది. ఎందుకంటే ఏ తోలుబొమ్మలాటలో లేకపోతే రంగస్థల పద్య నాటకాలో అందుకోసం తెరతీస్తూ వినవించినటువంటి శబ్దాలు కావే కావవి. యుద్ధ రంగాన్ని, యుద్ధాన్ని ప్రారంభిస్తూ ఆ ప్రారంభ సూచకంగా మోగినటువంటి వాయిద్యాలు కాబట్టి ఆ శబ్దం ఒక్కసారిగా చావో రేవో అన్న భావన అక్కడున్న సైన్యాధ్యక్షుల దగ్గర నుంచి బంటు దాకా అందరికీ కలిగిస్తుంది. కాబట్టి అది భయంకరంగా తోచింది. ఒక్కసారి ఆ శ్లోకం యొక్క భావాన్ని కళ్ళు మూసుకొని ఊహించుకున్నామంటే కురుక్షేత్రానికి ఇంతవరకు హర్యానాలో ఉన్న కురుక్షేత్రాన్ని ఎవరూ చూడకపోయినా సరే మనస్సులో మాత్రం ఆ కురుక్షేత్ర రణరంగం ఎలా ఉంది అన్నది మన ఊహకు వచ్చేస్తుంది. అంతగా చిత్రించారు ఇక్కడ వ్యాస భగవానుడు ఆ సన్నివేశాన్ని మనకి. దాన్ని ఇంకా అదే భయానక రసాన్ని ఎలా కొనసాగించుకుపోతున్నారు.